Hi everyone, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. నిన్నటికి మనం చూసినట్టయితే, నిన్ననే కాదు గత రెండు రోజుల నుంచి చూసినట్టయితే బంగారం ధరలు అనేవి ఈ రెండు రోజులు కూడా తగ్గుతూ వచ్చాయి కదా. అయితే నిన్న మొన్న తగ్గినటువంటి బంగారం ధరలు అనేవి ఈ రోజు పెరిగాయా తగ్గాయని తెలుసుకోవాలనుకుంటున్నారా? లేదు అంటే బంగారం వెండి ధరలు తగ్గితే బంగారం వెండి కొనాలని అనుకుంటున్నారా? అయితే మీ అందరికీ కూడా ఒక బ్యాడ్ న్యూస్ అనమాట. అదేమంటే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం ధరలు అనేవి భారీగా పెరిగిపోయాయి ఫ్రెండ్స్. అయితే ఎంతవరకు పెరిగాయి, ఎలా ఉన్నాయని తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్. మీకు కనుక ఈ gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే రెగ్యులర్గా gold and silver prices updates కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంక ఈ రోజుటి బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లోని ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఐదు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు అయితే ఉంది. అలానే ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర ఈ రెండు రాష్ట్రాల్లోని ఈరోజు అరవై వేల ఏడు వందల అరవై రూపాయలు ఉంటే ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి ఏడు వేల ఐదు వందల తొంభై ఐదు రూపాయలు అయితే ఉంది. ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా మనం స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే బిస్కెట్ బంగారం కనుక చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లో ఈ రోజు ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి ఎనభై రెండు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలో మనకి పెరుగుదల అనేది భారీగానే కనిపిస్తుంది. బంగారం ధరలు చూసేశారు కదా, ఇంకా వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఈ రోజు వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష నాలుగు వేల రూపాయలు అయితే ఉందన్నమాట. ఫ్రెండ్స్, నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలో మనకి భారీగా పెరుగుదల కనిపిస్తుంటే గత రెండు రోజుల నుంచి కూడా మనకి వెండి ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి. ఈ రోజు కూడా వెండి ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూశారు కదా, ఇవన్నమాట ఈ రోజు పెరిగినటువంటి బంగారం ధరలు, స్థిరంగా ఉండేటటువంటి వెండి ధరలు అనమాట. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care. Thank you so much for watching. Have a great day.